ఆత్మీయులారా, ఆషాఢ మాసంలో పవిత్రమైన ఆదివారం నాడు గురుభక్తి స్వరూపుడైనటువంటి భరద్వాజ మాస్టర్ని సంస్మరించుకునే సత్సంగానికి శుభస్వాగతం. భరద్వాజ మాస్టారు ఒక మాట అనేవారు, ఈ ప్రపంచంలో భారతదేశం ఒక ప్రత్యేకమైంది. మన దేశంలో అనేక మంది మహాత్ములు ఎప్పుడూ అన్ని ప్రాంతాల్లో ఎక్కడో ఉంటారు. వారిని సమాజం గుర్తించినా గుర్తించకపోయినా, అనుసరించినా అనుసరించకపోయినా వాళ్ళు ఆత్మహితం లోకహితం కోసమే జీవిస్తారు అంటూ ఆయన చాలా గొప్ప భావంతో చెప్పేవారు. అందుకు రుజువుగా ఆయన ద్వారా ప్రపంచానికి తెలిసిన మహానుభావులు ఎందరో ఉన్నారు. అంటే ఆ మహాత్ములు లేరని కాదు, ఉన్నవారిని గుర్తించి ప్రపంచానికి చెప్పారు ఆయన. నేను దర్శించిన మహాత్ములు అని రాసిన ఆ సిరీస్లో ఉండేవారందరూ అట్లాంటి వారు. ఇంకా రాయని వారు చాలామంది ఉన్నారు.
మనం ఎంతో గౌరవపూర్వకంగా నమస్కరించుకునే సాయిబాబా నుంచి వెంకయ్య స్వామి వారి వరకు లోకం పెద్దగా గుర్తించని మహనీయమూర్తుల గురించి ఆయన గ్రహించి గుర్తించి చెప్పడం వారిలో ఒక విశేషం. ఆ విధంగా ఆయనకు భారతదేశం అంటే చాలా గౌరవం. భారతీయత, ప్రాచీన ఋషి దృక్పథం అంటే ఆయనకు అనన్యమైనటువంటి భక్తి ప్రపత్తులు ఉన్నాయి. అందుకని భారతీయ యువతీ యువకులను వీలైనంతగా ప్రేరేపించేలాగా సమాజం రూపొందాలి అనేది వారి ఉద్దేశం. అందుకనే ఆయన కాలేజీలో యువతీ యువకులకు పాఠం చెప్పే ఆచార్యుడిగా వచ్చారు. ఆయన జీవిత విధానాన్ని అలా మార్చుకున్నారు. యువతరాన్ని ప్రేరేపించటానికి అనువుగా ఉండేలాగా. అంటే ఏమిటి, ఆయన పాఠాలు చెప్పడా, అవి మానేసి చెబుతాడా? లేదు లేదు, ఏ పాఠమైనా భారతీయ ఆధ్యాత్మికతకు ఎక్కడో దగ్గర అది సంబంధం కలిగి ఉంటుంది అనేది master నమ్మకం. ఇకపోతే ప్రాథమికమైన జీవితానికి సంబంధించిన అనేక ప్రశ్నలకు ఆయన దగ్గర సమాధానం ఉండేది. వాటి ద్వారా ఆయన దగ్గరకు వచ్చి ఎవరైనా కొంతసేపు ఆయనతో మాట్లాడి వెళితే ఎంతో కొంత ప్రభావితం అవ్వడం ఆయన దగ్గర మనం చూసాం. ఎవరైనా సరే ఒకసారి వచ్చేవాడు ఆయన గదిలోకి వచ్చినప్పుడు ఎలా ఉంటాడో తిరిగిపోయేప్పుడు మరికొంత అతనిలో ఏదో రకమైన మార్పు, ప్రేరణ ఉంటుందన్నమాట. అటువంటి వ్యక్తిత్వము, మూర్తిమత్వము భరద్వాజ్ master. ఎన్నో ఉదాహరణలు చెప్పవచ్చు. కొంతమంది ఆత్మహత్య చేసుకుందాం అనుకున్న వాళ్ళు ఆయన దగ్గరకు వచ్చి ఒక గొప్ప ఉద్యమితా ధర్మంతో తిరిగి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అతి దారుణమైనటువంటి కష్టంలో, బాధలో, వ్యధలో, వేదనలో ఉన్నవాళ్ళు కూడా, రోగంతో, రొష్టుతో బాధపడే వాళ్ళు కూడా ఆయన దగ్గర స్ఫూర్తి పొంది అద్భుతంగా జీవించిన వారు మనకి తెలుసు. అంటే ఆయన ఒక గొప్ప ప్రేరకులు అన్నమాట. ఇంతకీ భరద్వాజ్ master గారు ఆయన ఈ సమాజానికి ఏం అందించారు అని అడిగితే, ఆయన ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదు, ఏది అత్యవసరమో ఈ ఆధునిక సమాజానికి, ఉత్తమమైన మానవ సమాజ నిర్మాణంలో ప్రతివారు ఎలా తమద వంతు కర్తవ్యం నిర్వహించాలో అవి చెప్పిన అదే బోధించి అలా జీవించి అందుకే తన సత్సంగాన్ని వినియోగించుకున్న ఉద్యమకర్త master. ఏ చిన్న సంఘటన చెప్పుకున్నా కూడా మనకు దాన్ని ప్రేరేపించేలాగా, మన జీవితాలకు మేలు చేసుకునేలాగా ఉంటాయన్నమాట. ఆయనలో గొప్ప గుణం ఏంటంటే, వేకువన ఎప్పుడో నిద్రలేస్తారు, రాత్రి ఎప్పుడో పడుకుంటారు.
అంతవరకు ప్రతి నిమిషం పనిచేస్తూ ఉంటారు. ఒక పనిలోంచి ఇంకో పనిలోకి మారడమే విశ్రాంతి అనేది ఆయన భావం. పరిగిస్తూ ఉండేవాడు నిలబడితే విశ్రాంతి, నిలబడేవాడికి కూర్చుంటే విశ్రాంతి. అయితే మొత్తం మీద అన్నిట్లోనూ పని చేస్తూ ఉండొచ్చు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆయన ఒకవైపు తన ఉద్యోగ ధర్మము, జీవన ధర్మము నిర్వర్తిస్తూనే ఎన్నో పెద్ద పెద్ద పుస్తకాలు చదివేవాళ్ళు, ఎందరి జీవిత సమస్యలకు పరిష్కారాలు చెప్పేవారు. అంతేకాదు, ఎప్పుడూ సచేతనంగా ఉండేవారు. ఆయన ముఖంలో మనకు వారు సుమారుగా పంతొమ్మిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల వరకు పరిచయం ఉంటే ఒక్కసారి కూడా నేను విసుగు చూడలేదు ఆయన. విసుగు అనేది ఆయన ముఖంలో ఉండనే ఉండదు. ఓర్పు ఉంటుంది, సహనం ఉంటుంది, వినయశీలమైనటువంటి గురుభక్తి ఉంటుంది, షార్ప్గా ఉంటారనమాట. అది ఎలా సాధ్యం? ప్రతి మనిషి ప్రయత్నిస్తే అది పొందవచ్చు అనేది ఆయన భావం. తర్వాత ఆ వచ్చిన మనిషి ఎవరైనా సరే అతనిని సమాదరించటం ఆయన దగ్గర నేర్చుకోవాలి. మనం అందరం ఏం చేస్తామంటే ఆ వచ్చే మనుషుల పట్ల మనదైన కొన్ని నియమాలు పెట్టుకొని వాళ్ళతో వ్యవహరిస్తాం. కానీ master గారు ఆ వచ్చిన వాడికి ఆయన పెట్టుకునే మొదటి నియమం ప్రేమ. అతని కోణంలో విషయాన్ని ఆలోచించి అతనిని భుజం తట్టి సహకరించి అతనికి మేలు చేయటం ఆయన స్వభావం. ఇలా ఎన్నైనా చెప్పుకోవచ్చు. అందుకని master గారు ఒక స్ఫూర్తిదాయకమైన మనిషి. ఆయన గురించి కనుక ప్రపంచానికి తెలిస్తే ఎంతో మేలు ఉంటుంది. ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఆయన ఏది మాట్లాడినా, దేని గురించి మాట్లాడినా, ఏమి చెప్పినా సంపూర్ణంగా క్షుణ్ణంగా చేస్తారు. ఒక ఉదాహరణ చెబుతాను. మాకు ఆయన డిగ్రీలో హ్యామ్లెట్ అనే షేక్స్పియర్ నాటకాన్ని చెప్పారు. చెప్పినప్పుడు నిజంగా అయితే అందులో ఐదు క్యాంటోస్ ఉన్నాయి, ఐదు అధ్యాయాలు ఉన్నాయి. అవి చాలా సంక్షిప్తంగా కొన్ని వ్యాసాలు నోట్స్ ఇస్తే కూడా అదే చెప్పేయచ్చు. కానీ master ఎలా చెప్పేవారు తెలుసా? అతి చిన్న వివరణను కూడా వదలకుండా షేక్స్పియర్ని వివరించినటువంటి విమర్శకులు ఉన్నారే, వాళ్ళందరూ చేసినటువంటి రచనలన్నింటినీ కూడా ప్రస్తావించి, అంటే చాలామందికి ఒక అభిప్రాయం ఉండేది అప్పుడు, ఏమిటి, master గారు చాలా విస్తారంగా మనకు చెబుతున్నారు, డిగ్రీ స్థాయిలో చదువుకునే వారికి అంత విపులము విస్తారమైనది అవసరమా అని కూడా అనుకునేవాళ్ళు. కానీ ఆయన ఉద్దేశం ఏంటంటే, నువ్వే పనన్నా చెయ్యి, అది సంపూర్ణంగా క్షుణ్ణంగా చెయ్యి, క్లాస్ అనేది పక్కన పెట్టు, విషయం ప్రధానం. నువ్వు యువకుడవు, అది విషయం. నీకెంతన్నా అవసరం రావచ్చు, నీ పరీక్షలో ఎంత తక్కువ అడగచ్చు, కానీ నువ్వు నేర్చుకోవడం తప్పు లేదుగా. అందులో ఒక ఉదాహరణ, షేక్స్పియర్ నాటకంలో ఈ విధమైన మైటియర్, ఒక బలవంతుడు శక్తివంతుడైన ఇతడి వలె అంటాడు. ఆ ఇతడెవరు? బెన్ జాన్సన్ అనే విమర్శకుడు రాశాడు. షేక్స్పియర్ నాటకాలు ఇంగ్లండ్లో గ్రాండ్ థియేటర్ అనే దాంట్లో వేసేవాళ్ళు. ఆ నాటకాలు అక్కడే ఆయన ఒకప్పుడు తెర తీసే కుర్రవాడుగా చిన్నప్పటి నుంచి ఉన్నాడు ఆయన. ఇంగ్లాండ్లో ఇప్పుడు థియేటర్లు ఉన్నప్పుడు ఉన్నట్టు అప్పుడు గ్రాండ్ థియేటర్ అని ఉండేది. ఆ గ్రాండ్ థియేటర్లో ఈయన నాటకాలు వేసేవారు. అందులో ఇటు కుడివైపున అక్కడ మహాబలశాలి భీమసేనుడు లాంటి వాళ్ళ మైథాలజీలో ఉండేటువంటి హెర్క్యులస్ బొమ్మ ఉండేది, శిల్పం ఉండేది. అందుకని మైటియెస్ట్ లైక్ he like him అంటే అర్థమైంది హెర్క్యులస్ లాగా అని చెప్పారు అని దాన్ని చూచి విమర్శించిన వారి గురించి చెప్పినట్టు చెబుతారు. అట్లాగే తాడిదన్నెడి వాడి తలదన్నెడు వాడు గలడు అన్వేషించు నంచెంచితిన్ అని ఒక తెలుగు కవి అంటాడు. అట్లా మొత్తము షేక్స్పియర్ నాటకం ఆ హ్యామ్లెట్లో ప్రతి వాళ్ళని మాటతో తెలివితో ఓడిస్తాడు. ఎవడు? హ్యామ్లెట్, ప్రిన్స్ ఆఫ్ డెన్మార్క్ ఆయన. అయితే ఒక చోట గ్రేవ్ డిగ్గర్స్ సీన్ అని ఒకటి ఉంది దాంట్లో. అక్కడ శవాలకు గుంట తవ్వేవాడు ఒకడికి ఈ హ్యామ్లెట్ జవాబు చెప్పలేకపోతాడు. అంటే అర్థమైంది, తాడిదన్నెడి వాడి తలదన్నెడువాడు ఉంటాడు, ఈ ప్రపంచం మహా విచిత్రమైనది అని. అట్లా ప్రతి చిన్న విషయాన్ని, ప్రతి చిన్న వివరణని పరమాద్భుతంగా చెప్పడం master గారి ఉద్దేశం. ఆయన ఆ రంగాన్ని ఎందుకు ఎన్నుకున్నాడంటే యువతీ యువకుల గుండెలలో జీవన చిత్రణం మీద ఒక అద్భుతమైనటువంటి ముద్ర వేసి వాళ్ళను ప్రేరేపించి వాళ్ళందరూ ఉత్తమంగా జీవించగలిగితే అదే తన జీవన ఆదర్శంగా తీసుకున్న మహానుభావుడు ఆయన. అందుకని ఆయన ఇంగ్లీష్ సాహిత్యమే చెప్పిన జీవన సాహిత్యం గురించి చాలా ఆ క్రమం తప్పకుండా చెప్పేవారు. ఎప్పుడూ క్లాసులో ఎక్కడా master గారి పోర్షన్ ఎప్పుడూ మిగిలి ఉండదు, కరెక్ట్గా టైం టు టైం అయిపోతుంది. ఆయన వృత్తిని అద్భుతంగా నిర్వహిస్తారు, దాన్ని ఎవ్వరూ కాదనలేరు. దాంతోపాటు ఈ విధంగా అన్ని విషయాలు మేళవించి చెబుతారు. అదేవిధంగా పిబి షెల్లీ అనే ఒక ఆయన మాకుండే ఒక పోయిటరీలో the skylark అని ఒక పద్యం ఉంది. దాన్ని ఒక మానవాత్మతో పోల్చి బలా పరమాద్భుతంగా చెప్పారు ఆయన. ఇన్నేళ్ల తర్వాత కూడా మనఃపలకల్లోంచి చెదరకుండా అది నిలిచిపోయేలాగా చెప్పటం ఆయనకే తెలిసిన విషయం. షేక్స్పియర్ గురించే కాదు, ముఖ్యంగా విలియం వర్డ్స్వర్త్ అనే కవి ఒక ప్రత్యేకమైన ప్రకృతి వర్ణన చేసిన మహానుభావుడైన కవి. ఆయన తన జీవితం అంతా కలిసి ఒక పద్యం రాశాడు. An ode on the intimations of immortality and the recollections of early childhood దాని పేరు. అది ఆయన జీవితకాలంలో రెండుసార్లు రాశాడని చెబుతారు. మాకు వారి ద్వారా వినే అవకాశం లభించింది. అది ఎంత అద్భుతం అంటే మానవ జీవితంలో ఉండే వివిధ దశలు, వివిధ అవగాహనలు అవసరమైనవన్నీ ఉన్నాయి అందులో. ఎప్పుడన్నా మీకు అవకాశం ఉంటే మీరు కూడా చదవండి. విలియం వర్డ్స్వర్త్ ఆయన ఎలాంటి వాడు? పద్దెనిమిది వందల రెండులో మొట్టమొదటిసారి ఇంగ్లండ్లో ఒక ఇండస్ట్రీ పెట్టారు. ఇండస్ట్రీ అంటే అర్థమైంది, కొంతమంది ప్రయోజనం పొందుతూ అనేక మందికి ఉపయోగకరమైన వస్తువులు తయారు చేయడం అన్నమాట. అంటే అర్థమైంది, అంతవరకు వృత్తి నిపుణులైన వాళ్ళందరూ పక్కకు పోతారు. అప్పుడు ఆయన ఏమని రాశాడు తెలుసా? ఒక కవిత్వం రాశాడు. మీరు ఎప్పుడైనా ఇంటర్నెట్లో కూడా దాన్ని చదవచ్చు కూడా. The world is too much with us అంటూ ఆ ఆ కవిత్వం పేరు. అట్లాంటివి అన్నీ రెఫర్ చేసి చెప్పడం మాస్టర్కి తెలిసిన విషయం. కనుక master ఎక్కడున్నా అక్కడ సజీవ చైతన్య స్ఫూర్తి, ప్రేరణ ఉండేది. అటువంటి జీవితాదర్శంతో తన చివరి శ్వాస వరకు జీవించిన ఒక పరమాద్భుతమైన వ్యక్తిత్వం భరద్వాజ master. ఆయనను ఏ కోణంలో చూచినా ఆయన పరిపూర్ణ వ్యక్తిత్వం గలవారు. ఆయనను ఒక మనిషిగా, ఒక వ్యక్తిగా, ఒక గృహస్థుగా, ఒక సాధకుడుగా, ఒక ఉద్యోగిగా, ఒక తపోమూర్తిగా, ఒక గురుసేవా పరాయణుడుగా, తాత్విక ప్రచారకుడుగా, ఏ విధంగా చూసినా మానవ ప్రేమికుడుగా మాత్రం కనిపిస్తారు. అంతెందుకు, ఈ సత్సంగంలో చివరగా ఏం చెప్పుకుంటావని నన్ను ఎవరన్నా అడిగితే, బాబు ప్రేమ, ప్రేమను పంచటం అంటే అది మాస్టర్కి తెలిసిన విద్య అని నమస్కరిస్తూ సత్సంగానికి స్వస్తి చెప్పుకుందాం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय. गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम.
Gurudeva Datta Sai Ram Sai Ram Jaya Sai Ram. Gurudeva Datta Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram. Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.